మీరంటే మొత్తం ఎన్కేపల్లీ ఊళ్ళో వినిపించాలి మొత్తం, అట్లా అనాలి. ఇప్పుడే ఇట్లుంటే ఇట్లా కుమ్రావెల్లి మల్ల నాకే అయ్యాల బీరయ్యాకి శివ శివ నీ పూజ మల్లయ్య చింతకించేయాలయ్య, అరార నీ పూజ మల్లయ్య ఆలకించేయాలయ్య, బసవయ్య నీ పూజ ప్రార్థన చేసేటి ఆలయ, శివ పంచాక్షరి మంత్రము పాటించేయాలయ్య, ఎలకోడి ఎలకోడి ఎలకోడి. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చినటువంటి మన కుల బాంధవులకు మరియు ఇక్కడ ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన, ఇంత మంచి ప్లేస్ ఇచ్చిన మన గురువు వారికి కూటంగా ఇక్కడ ప్రతి వచ్చిన కుల బాంధవులకు, నా కోడెగ్గులకు అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎంతో ఆసక్తికరంగా, ఎంతో ఆసక్తితో, ఎంతో ఇంట్రెస్ట్ తోటి కూడా వచ్చినటువంటి ఇక్కడ బాలఒగ్గులకు కూడా నా శరణార్థులు తెలియజేసుకుంటున్నాను. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ డోలు డోలు అంటే ఆల్రెడీ మీకు అలా అన్నలో అందరు చెప్పేశారు ఏ విధంగా ఉంటుంది. ఇప్పుడు మన ఈ కళ ఒగ్గు కళ అనేది తరతరాలు వచ్చే కాలంలో మనకు కనుమరుగయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదే మనం ఇప్పుడు నేర్చుకున్నాం అనుకో, మనం నేర్చుకుంటే తరతరాలు అంటే ప్రస్తుతం జనరేషన్ వచ్చే జనరేషన్ ఏం చేస్తుంది, పుస్తకాల్లో చదివే స్థితి వస్తుంది. ఇప్పటి చదువుకున్నాము బుక్కులలో ఒగ్గు కళాకారులు, ఒగ్గు డోలు అని ఒక పక్కన ఒక ఫోటో పెట్టి డోలు అంటే ఈ విధంగా ఉంటుంది, ఒగ్గు కళాకారులు అంటే ఈ విధంగా ఉంటారు, ఇట్లా చేస్తారని ఫ్యూచర్లో మనం బుక్కులో చదువుకునే విధంగా ఉండకూడదు. మన జనరేషన్ ఇప్పటి నుంచెల్లే ఇంత ఇంత మన పిల్లలకు మన పిల్లలకి ఇలా నేర్పుకొని మీరు కూడా ఆసక్తితో నేర్చుకోవాలి. నేర్చుకొని వస్తుంటేనే మన తరాలు నెక్స్ట్ తరం కూడా డోలు అనేది, ఒగ్గు కళ అనేది ఇంత ఇంత ఎంతో ప్రసక్తి చెందడం జరుగుతుంది. నేను కూడా అంటే ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ డోలు నేర్చుకున్నాం అంటే ఊళ్ళో అంటారు, ఏమంటారు, ఏంద్రా డోలు నేర్చుకుని పోతున్నావా, మంచిగా చదువుకొని మంచిగా ఏదైనా జాబ్ చేస్తే మంచిగా వాల్యూ ఉంటుంది, కానీ డోలు నేర్చుకుంటే ఏం వాల్యూ ఉంటుంది అని ఊళ్ళో అంటారు. నేను కూడా కొత్తగా వచ్చేటప్పుడు నేను ఫస్ట్ కొత్తగా నేను కూడా టూ ఇయర్స్ అవుతుంది ఇక్కడ నేర్చుకొని. నేను ఇట్లా శిక్షణ శిబిరం ఫస్ట్ పెట్టారు మన దగ్గర అంపల్లిలా, నేను అప్పుడే నేర్చుకున్నా. నేను ఈ విధంగానే వచ్చిన. ఇంకా అప్పుడు ఇప్పుడు ఇంతమంది వచ్చిన ఇంట్రెస్ట్ తోటి, కానీ అప్పుడు అంతమంది కూడా లేకురు, ఓ ట్వంటీ మెంబర్స్ లేకుంటే. నేను వచ్చిన మొత్తం అప్పుడు ఏమంది చిన్నపిల్లలు ఉన్నారు, నేను ఒక్కరిని పెద్దగా అయినా, అరే ఏంద్రా అందరు చిన్నపిల్లలు ఉన్నారు, నేను ఒక్కరిని నేర్చుకోవాలి నా డోలు, నీకు నాకెందుకు ఎందుకు నామిష అనిపించింది అట్లా ఒకటంగా.
మీరు మామూలుగా
నేను ఇంటికి వెళ్ళి వచ్చేటప్పుడు ఒకటంగా మా ఫ్రెండ్స్కి చెప్పిన, అరే ఇట్లా డోలు నేర్చుకుందాం అనుకుంటున్నారా అంటే, అరే నువ్వేంద్రా గింత చదువుకొని డోలు నేర్చుకుని పోతావా అని నాకు అన్నారు.
నైట్ కూడా కాబట్టి నైట్ కన్నా నైట్ ముందుగా చూస్తే మీరే ముందుగా వెళ్ళొస్తారు.
అప్పుడు ఆ విధంగా అన్న ఒకటంగా సరే అని ఎవరు చెప్పకుండా ఇంట్లో కూడా నేను చెప్పలేను. ఫస్ట్ డోలు నేర్చుకుని వచ్చినప్పుడు అమ్మ ఇట్లా నేను డోలు నేర్చుకుని పోతున్నా అని ఇంట్లో కూడా చెప్పలేను, ఇక్కడ రూమ్లో ఉంటున్నా చదువుకుని పోతున్నా అని చెప్పి వచ్చిన అనమాట.
చూసిరు కదా, మనల్నే ఎక్కాలి.
వచ్చి శిక్షణ తీసుకున్నాం. వచ్చినా సరే చూద్దాం పిల్లల్ని, సరే నేర్చుకుందాం, మన ఇంట్రెస్ట్ నేర్చుకునేది కళనే కదా, కళ నేర్చుకుంటే మనకి ఎప్పుడైనా ఇంత రొట్టు ఉంటుంది ఏడు పోయినా. కాబట్టి నేర్చుకున్న తర్వాత ఈ విధంగా నేర్చుకున్నాం కదా, తర్వాత ఇంత ఇంత ప్రోగ్రాలు ఎక్కడెక్కడ ఇక్కడ మన గల్లీ నుంచి వెళ్ళి ప్రస్తుతం గల్లీ నుంచి వెళ్ళి వేరే వేరే రాష్ట్రాలకు కూడా చేయడం జరిగింది. ఎంతో వేరే రాష్ట్రాలకు చేసినాం. చిన్న గల్లీ నుంచి వెళ్ళి ఢిల్లీ దాకా ఒకటి వచ్చి పోయి డోలు కొట్టేసినాం మేము.
ఢిల్లీ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయికి కొట్టినామంటే అది మామూలు ముచ్చట కాదు. అప్పుడు తర్వాత నన్ను అప్పుడు అన్నారా, అరే ఎందుకు పోతున్నావురా డోలు నేర్చుకుంటే అన్న వాళ్ళే తర్వాత నాకు వచ్చి అరే నువ్వు డోలు నేర్చుకున్నావురా మంచి పని చేసినావు, మాకు చెప్తే మేము కూడా నేర్చుకుంటే అయిపోవురా అని తర్వాత అన్నారు. అట్లా ఎప్పుడైనా చిన్నదాన్ని నామూదు చేసుకోవద్దు. నేర్చుకున్నాము మన కళ, అది మన కళ కాబట్టి ఎక్కడ పోయినా మనకు కళాకారులకు ఎక్కడ పోయినా ఇంత రొట్టి ఉంటుందంట పెద్ద మనుషులు అంటుండ్రి, ఏడ పోయినా ఇంత రొట్టి ఉంటుంది మీకు అని. కాబట్టి మన వృత్తి వృత్తిని ఎప్పుడైనా మానుకోవద్దు. ఏం నామూసి కూడా ఫీల్ కావద్దు. కళ నేర్చుకున్నాం అనుకో నీకు తర్వాత వృత్తి పైసా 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 ఆటోమేటిక్గా మనం నేర్చుకుంటే వృత్తికి తగ్గట్టు ఆ దేవుడు ఆటోమేటిక్గా మనకు సంపద కలిగిస్తాడు ఆటోమేటిక్గా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి నామూసి ఫీల్ కాకుండా ప్రతి ఒక్కరు ఎంతో శ్రద్ధతోటి శ్రద్ధతోటి మంచిగా శిక్షణ తీసుకోవాలి. మీరు కూడా ఇంకా చిన్న స్థాయి నుంచి ఇంత ఇంత ఎదుగుతూ ఉంటారు. కానీ ఇంట్రెస్ట్ పెట్టుకోండి, మంచి ఇంట్రెస్ట్ పెట్టి శ్రద్ధతోటి మంచిగా నేర్చుకోండి. ఇంతే, ధన్యవాదాలండి.